జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పవన్ కళ్యాణ్ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, మరిన్ని ఉన్నత పదవులు అధిరోహించాలని కోరుకుంటూ పశ్చిమ నియోజకవర్గం 48వ డివిజన్ శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో జనసేన పార్టీ కనకదుర్గ ధార్మిక మండలి సభ్యులు, 48వ డివిజన్ ఇన్ఛార్జ్ నారంశెట్టి కూర్మారావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ పార్లమెంట్ నియోజకవర్గ incharge Ammisetti Vasu, Janasena party central Andhra zone convener KSN Murthy, Krishna Penna మహిళా కోఆర్డినేటర్ మలిపు విజయలక్ష్మి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూర్మారావు మాట్లాడుతూ సినిమా రంగంలోనే కాకుండా రాజకీయ రంగంలో కూడా పేదలకు సేవ చేస్తూ డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు నిర్వహిస్తూ ప్రజలకు తానున్నానంటూ భరోసా ఇస్తూ ప్రజలకు సేవ చేస్తున్నారని అన్నారు. పవన్ కళ్యాణ్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయన మరిన్ని ఉన్నతమైన పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని కోరుకుంటున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు మద్దాన స్టాలిన్ శంకర్, పేటేటి నాంచారయ్య, రెడ్డిపల్లి గంగాధర్, నల్లబల్లి కనకారావు, గడ్డిగోపుల సురేష్ బాబు, తమ్మిన చక్రవర్తి, కాసాని మురళి, బీజేపీ చిట్టినగర్ మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ మరియు దేవస్థాన కమిటీ సభ్యులు, జనసేన పార్టీ డివిజన్ నాయకులు గుండపు అక్షయ్, దుర్గాసి లోకేష్, మధు, పేసా విజయ్, చీమ రవికుమార్, గంటా రమేష్, అనిల్, వీర మహిళలు రెడ్డిపల్లి అనిత, అనుష తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయన ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని, బాగుండాలని, ఇంతకంటే మంచి ఉన్నతమైన పదవులకు వెళ్ళాలి, ఈ రాష్ట్రానికి సుభిక్షమైన పరిపాలన అందించాలని, ఇప్పటికే చాలా అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తున్నారు. ఈ దేశ చరిత్రలోని ఒక కొత్త తరహా రాజకీయాన్ని, ఒక నీతి నిబద్ధత గల రాజకీయాన్ని పరిచయం చేసిన వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఇలాంటి నాయకుడు రాష్ట్ర ప్రజలకు ఎంతో అవసరం కాబట్టి ఈయన బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అని చెప్పి ఈ రోజు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పేరు మీద మన చిట్టినగర్ 48వ డివిజన్ శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో గోత్రనామాలతో కళ్యాణ్ గారి పేరు మీద పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ పార్లమెంటరీ మరియు తూర్పు నియోజకవర్గాల ఇన్ఛార్జ్ శ్రీ అమ్మిశెట్టి వాసు గారు ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో కేఎస్ఎన్ మూర్తి గారు, మలిపి విజయలక్ష్మి గారు, పెరేటి నాంచారి గారు, ఇలా స్టాలిన్ శంకర్ ముద్దాన గారు, చాలా మంది మన జనసేన పార్టీ నాయకులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరూ కూడా కళ్యాణ్ గారు బాగుండాలని అందరూ కూడా వచ్చి ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అందరూ మా అందరి తరపున మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
Like, subscribe and press the bell icon for new updates.